మామిడికాయ పచ్చడి కోసం అయితే కేజీ ఎల్లిపాయలు, 2 కేజీలు పల్లి నూనె, 100 గ్రాములు మెంతులు, 100 గ్రాములు జీలకర్ర, 100 గ్రాములు ఆవాలు ఇవైతే తీసుకున్నా ఫ్రెండ్స్. మూడు చూడండి, 50 కాయల పచ్చడి కోసం అయితే నేను ఇవి తీసుకొచ్చిన. పచ్చడి ఎలా పెడతానో ఫుల్ వీడియో అయితే పెడుతున్నా చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే ఈరోజు మామిడికాయ పచ్చడి తాలింపు చేసుకుంటాను ఫ్రెండ్స్. మామిడికాయ పచ్చడి నేను ఎలా పెడతానో చూపిస్తా. పల్లి నూనె కేజీ తాలింపు కోసం. అందులోకి అయితే ఇగో పావు కిలో ఎండుమిర్చి, 50 గ్రాములు జీలకర్ర, 50 గ్రాములు మెంతులు, అరకిలో ఎల్లిపాయలు, అరకిలో ఎల్లిగడ్డలు నూరుకున్న ఫ్రెండ్స్. మెంతుల పొడి, ఆవాలు, జీలకర్ర పొడి అన్నీ 100 గ్రాములు. ఆవాలు మాత్రం ఎండబెట్టుకొని నూరుకున్నా, జీలకర్ర మెంతులేమో వేయించి నూరుకున్నా ఫ్రెండ్స్. ఇక ఒక్కలేమో జోకుతా, ఎన్ని కేజీలు ఉన్నాయో కేజీ తగ్గట్టు ఉప్పు కారం అయితే వేస్తా. నూనె అయితే ఈ కేజీ పచ్చిదే పోస్తా, కేజీ ఏమో జోకిన తర్వాత ఒక్కలు ఎన్ని ఉంటాయో దాన్ని బట్టి అయితే పోస్తా. కేజీకి పావు కేజీ ఉప్పు అయితే పోస్తాం ఫ్రెండ్స్. 100 గ్రాములు కారపొడి వేస్తాం ఒక్కలకి, అది కూడా చూపిస్తా చూడండి. జీలకర్ర అయితే వేస్తున్నా ఫ్రెండ్స్, ఆవాలు, ఎండుమిర్చి, 50 మామిడికాయలు అయితే తీసుకొచ్చినాయి కదా, 12 కేజీలు ఒక్కలు అయితే అయినాయి మామిడికాయలు. 12 కేజీలకు కిలోకు 100 కారం అయితే తీసుకున్నా, కిలోకు పావు కిలో ఉప్పు అయితే పోస్తా ఫ్రెండ్స్. ఇగో ఇప్పుడు ఇవైతే కలుపుతున్నా. జీలకర్ర పొడి, ఒక డబ్బాలో అయితే సరిపోలేదు, రెండిట్లలో అయితే పోసిన. ఆవాలు, ఆవాల పొడి ఎండబెట్టుకొని నూరుకున్నా. మెంతు పొడి, ఉప్పు పోసుకుంటున్నాను. ఫస్ట్ అయితే నూనె తాలింపు చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇదైతే చల్లారినాక కలుపుకోవాలి. నూనె అయితే కొంచెం వేడిగా ఉంది. ఎల్లిపాయల ముద్ద హాఫ్ కేజీ. ఒక్కలైతే డబ్బాలో సరిపోవట్లేవు, కలపడానికి రావట్లేదు. కానీ ఈ గిన్నెలు అయితే అన్నీ పోసి కలుపుతున్నా ఫ్రెండ్స్. మసాలాలు అన్నీ కలిపినా కదా, మెంతి పొడి, జీలకర్ర పొడి, ఆవాల పొడి, ఉప్పు ఇవైతే కలుపుకుందాం. నూనె చల్లారిన తర్వాత కారమును ఒక్కలైతే కలిపి చూపిస్తా. పచ్చి ఎల్లిపాయలు అయితే పోసుకుంటున్నాం. అన్నీ కలుపుకున్నా ఫ్రెండ్స్, కలుపుతున్నాం పచ్చడిలో. సైడ్
ఇది
సైడ్ నుంచి అంటా ఉంటే కారం అయితే ఎర్రగా ఉంది. అడుగునే ఉంది. పచ్చి నూనె అయితే కేజీ పోస్తున్నా. ఫైనల్గా అయితే మామిడికాయ పచ్చడి రెడీ అయింది ఫ్రెండ్స్. చూసి నా వీడియో చూసి ఎలా ఉందో చెప్పండి. పచ్చడి అయితే ఇలా పెట్టాను నేను. ఎలా పెడతా చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇలా పెట్టాను, మా సైడ్ అయితే ఇలానే పెడతారు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. బాయ్.